ఒక్కవే మాట చెప్తా ఉన్నా, ఒక్క పేరు, ఒకే ఒక పేరు, వ్యక్తి కూడా కాదు ఇక్కడ. వ్యక్తి మరణించినాడు, స్వర్గస్థుడైనాడు. ఆ వ్యక్తికి ఉండే పేరు వైయస్. వైయస్ వాళ్ళు అంటారు ఇక్కడ వైయస్. ఆ వైయస్ అనే పేరుకు పులివెందుల తాలూకాలో ఓటమి లేదు. ఆ పేరుకు ఓటమిని చూపించాలా అనే దానికోసం ఎన్ని అడ్డదారులు దొక్కాలనో అన్ని అడ్డదారులు దొక్కుతున్నారు. కర్ణుని సావుకు కారణాలు ఎన్నో అన్నట్టు పులివెందులలో వైఎస్ కుటుంబానికి ఓటమిని చూపించాలనే దానికోసం వీరు తొక్కే అడ్డదారులు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. మొట్టమొదటిది వీళ్ళు ఎంచుకునే అడ్డదారులో మొట్టమొదటిది హింస. హింస ప్రజలారా, రక్తపాతాన్ని, దౌర్జన్యాన్ని ఎన్నుకున్నారు వీళ్ళు, అందుకే దాడులు చేస్తున్నారు. రెండవది వీళ్ళు ఎన్నుకునే విధానంలో రెండవది పోలీస్. ఇది చాలా కీలకమైంది, పోలీస్. మూడవది వీళ్ళు ఎన్నుకునేది ఎన్నికల కమిషన్ను కూడా ఉపయోగించుకోవడం. బూతులు కావాల్సింటే బూతులు మార్చుకుంటాం, ఏమైనా చేస్తాం. డబ్బు నాలుగవది, విచ్చలవిడిగా డబ్బు. ఐదవది నాయకులను కార్యకర్తలను తప్పుడు కేసులతోనో మరొక దానితోనో బెదిరించి మార్చుకుండే ప్రయత్నం చేయడం.